దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనము. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజల మీదికి ఇంత గొప్ప కీడు రప్పించిన రీతినే నేను వారిని గూర్చి చెప్పిన మేలంతటినీ వారి మీదికి రప్పింపబోచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఈ మాటలు బోధిస్తూ ముందు నడిపించుండగా, ఈ మాటలు ఉన్నటువంటి దేవుని యొక్క హృదయమును తెలుసుకునే ప్రయత్నం చేసి మనం ముందుకు సాగుదాము. ఆయన ప్రజల్ని తాను ఎప్పుడు కూడా దీవింపబడ్డానికి, ఆశీర్వదింపబడ్డానికి, తన ప్రజలందరినీ కూడా ఎత్తైన స్థానంలో పెట్టడానికి, తనతో పాటు నిత్యము కూడా పరిశుద్ధ స్థలం ఉండటానికి ప్రభు ఎప్పుడు కూడా ఇష్టపడుతూ ఉండేవారు. అయితే మానవులమైన మనం ఏం చేస్తాము అంటే, సమయానుకూలతను బట్టి, స్థితిగతులను బట్టి, పరిస్థితుల రీత్యా ఆయా సందర్భములలో లోకాశలకు పడిపోయి దేవునికి దూరంగా వెళుతూ, కొన్ని కొన్ని సందర్భాలలో ఆస్తి ఎక్కువైపోయినప్పుడు, అంతస్తు ఎక్కువైపోయినప్పుడు, బలము ఎక్కువైపోయినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో బ్రతికిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో లోకాశల నుంచి మనం విడిపించబడలేక దానికి మత్తులమైపోయి, దానికి బానిసలు అయిపోయి దేనికి దూరంగా వెళ్తూ ఉంటాం అన్నట్టు. వీటన్నిటిని బట్టి, ఒక అవిధేయకరమైన జీవితం బట్టి ప్రభు మనని శిక్షకు గురి చేస్తాడు, నష్టంకు గురి చేస్తాడు. దేని కొరకు అంటే, నీవు ఆ రీతిగా ఉండడము తండ్రి అయినటువంటి దేవునికి ఇష్టం లేదు కనుక. తన కొడుకు సన్మార్గంలో నడిపించబడాలని, తన కొడుకు ప్రయోజకుడిగా ఉండాలని, తన కొడుకు అనేక జనములకు ఒక మంచి మాదిరికమైన ఒక వ్యక్తిగా ఉండాలని ఖచ్చితంగా తండ్రి ఆశిస్తాడు. ఒక గురువు కూడా ఒక మంచి విద్యార్థిని ఆశిస్తాడు. అలాగే మన పరమ తండ్రి కూడా మనం పొందుకున్న రక్షణను బట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండాలని, నీతిగా ఉండాలని, తన చక్కని మార్గంలో నడిపించబడాలని, తన పోలికల చొప్పున మనం కూడా ఉండాలని ప్రభు కూడా ఆశపడతాం. దానిలో భాగముగా ఆయా సందర్భములలో శిక్షకు గురవుతాం. అయినప్పటికీ కూడా దేవుడు తన ప్రేమను వ్యక్తపరుస్తూ తాను ఏదైతే కీడు రప్పించినాడో, శిక్షను రప్పింపజేసినాడో దాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని, పూర్వమందు మన పితరులకి ఇచ్చిన వాగ్దానం తను జ్ఞాపకం చేసుకొని, అయ్యో నేను ఎందుకు ఈ రీతికి చేసేతేనే అని తనలో తాను పశ్చాత్తాపపడి మన కొరకు ఏం చేస్తాడంటే ఆ కీడును మేలుగా మార్చుటకు దేవుడు ప్రయత్నం చేస్తూ ముందు నడిపించబడతా. అందుకొరకే ఆయా సందర్భంలో భయంకరమైన పరిస్థితి మనకి ఇట్లా వస్తుంది, ఎమ్మడే ఒక్కోసారి మార్గం తర్వాత.